జీవంగల యేసుక్రీస్తు ప్రభు నామమున వందనములు. అన్నలకు, తమ్ముళ్ళకు, అక్కలకు, చెల్లెళ్ళకు అందరికీ వందనములు. మరి మరి పాస్టర్లకు, విశ్వాసులకు వందనములు. కడుమూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా. ఈ పైపాలెం పోయే రూట్లో సామెల చెట్టు దగ్గర గ్రౌండ్ ఉంది. ఇక్కడ మందుబాబులు బాటిళ్ళు చూడండి తాగి. ఆంధ్రప్రదేశ్లో తాగుబోతుల రాజ్యమే డెవలప్మెంట్ అవుతుంది కానీ మంచి చేసే వాళ్ళ డెవలప్ లేదు. ఏదో ప్రభుత్వం తాగుబోతుల వల్లనే, తాగుబోతులు లేకపోతే ఈ ప్రభుత్వాలే లేవు అనే స్థితికి తీసుకొచ్చి పెట్టినారు ఈ రాజకీయ నాయకులు. చాలా బాధాకరం. దేవుడు లేకపోతే ఎవడు లేడు. ఇది ఎంత ఇదా ఫుల్లుగా తాగడం, తినడం, తిరగడం. తాగుబోతులు దేవుని రాజ్యం చేరని పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఉంది. ఇంకా తాగుబోతులు చేరినప్పుడు అమ్మేతోళ్ళు చేరతారా, అమ్మిచ్చేతోళ్ళు చేరతారా? ఒకసారి మీరు ఆలోచన చేయాలి. మద్యం బంద్ చేసి, న్యాయ వ్యవస్థను డెవలప్ చేసి, కడుపునిండా అన్నము, ఆరోగ్యము, న్యాయ వ్యవస్థ డెవలప్ చేసి చాలు ఈ ప్రజలకు ప్రస్తుతం మస్తు. కానీ మందు మాత్రం డెవలప్ చేయకూడదని పవన్ కళ్యాణ్ అన్నగారిని, నారా చంద్రబాబు నాయుడు అన్నగారిని కోరుతున్నాను. అందరికీ వందనాలు. నా సెల్ నెంబర్ 9000563539. నా పేరు భూమా వాడ. అందరికీ.